దర్శన్ శరణ్య గురించి విశ్వనాథం ముందు తప్పుగా మాట్లాడుతూ, అది నీ కూతురు కాబట్టి అది ఎంత పెద్ద తప్పు చేసినా వెనకేసుకురాక తప్పదు కదా అని అంటూ ఉంటే, తప్పు బాబు, నా కూతురు గురించి దయచేసి అలా మాట్లాడకండి అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటాడు. మాట్లాడతాను, ఏం చేస్తావని దర్శన్ ఎదురు తిరిగి మాట్లాడుతూ ఉంటే, నా కూతుర్ని అంత మాట అంటావా అంటూ విశ్వనాథం దర్శన్ చెంప పగలగొడతాడు. దాంతో దర్శన్ నన్నే కొడతావా అంటూ విశ్వనాథం చెంప పగలగొడతాడు. దాంతో విశ్వనాథం స్పెట్స్ కింద పడిపోతాయి. ఇక ఇదంతా చూస్తున్న రోహిత్ మామయ్య గారిని కొడతావా అంటూ దర్శన్ చెంప పగలగొడతాడు. ఇదంతా చూస్తున్న నన్ను కొట్టడానికి నువ్వెవడివిరా అంటూ దర్శన్ కూడా రోహిత్ చెంప పగలగొడతాడు. ఇక అలా దర్శన్ ఆవేశపడుతూ ఉంటే దర్శన్ అంటూ ఆనంద ఏడుస్తూ దర్శన్ ఆవేశాన్ని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. మొత్తానికి అనన్య పెట్టిన చిచ్చు వల్ల ఇంట్లో గొడవలు మొదలవుతాయి. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మేము ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.